నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. తాజా మాజీ సర్పంచులకు పెండింగ్ బిల్లులు రాక ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సర్పంచుల పెండింగ్ బిల్లులను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని, చెల్లించకుంటే బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని బీఆర్ఎస్ నాయకులు శనివారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. తాజా మాజీ గ్రామ సర్పంచులు గ్రామాలలో అనేక అభివృద్ధి పనులు చేసినా పనులకు బిల్లులు రాక అనేక మంది సర్పంచులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గ్రామాల్లో అభివృద్ధి పనులు పూర్తి చేసుటకు సర్పంచులు ప్రైవేటుగా అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టారని, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టి దాదాపు 8 నెలలు గడుస్తుందని, అయినా కూడా ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లింపుటకు ఆలోచించడం లేదని, పెండింగ్ బిల్లుల కోసం అధికారుల చుట్టూ మరియు ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సర్పంచులు చిట్ట చివరికి రోడ్ల మీదికి రావడం జరుగుతుందని, తాజా మాజీ సర్పంచులలో అనేక మంది సర్పంచులు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారే ఉండడం వల్లనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సర్పంచులకు పెండింగ్ బిల్లులు చెల్లించనట్లు కనబడుతుందని స్పష్టం చేశారు. సర్పంచులకు ఎన్ని కష్టాలు వచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల్లో ప్రజలకు సేవ చేశారని, మరో ప్రక్క అభివృద్ధి పనులు చేశారని, కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందని అన్నారు. లేకుంటే రానున్న రోజుల్లో సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించేంత వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎండి అన్వర్ పాషా, బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధులు సుద్దాల చంద్రయ్య, ఐలేని మల్లికార్జున్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూరంపల్లి పరశురాం, అక్కన్నపేట మండల బీఆర్ఎస్వి అధ్యక్షులు పుల్లూరి శ్యామ్, హుస్నాబాద్ పట్టణ BRS social media convener Maturi Prem Kumar Goud, BRS నాయకులు బుక్య రాజు నాయక్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం. ఇందుకు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలుస్తున్నాను. ముఖ్యంగా మాజీ సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో వారికి రావాల్సిన బిల్లులు దాదాపు ప్రభుత్వం ఏర్పాటు చేసి 8 నెలలైంది. ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి వాళ్ళ బిల్లులు ఇవ్వాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మరి మీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీ యొక్క మంత్రివర్యులు ఉన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు వందల కోట్ల రూపాయలు మీరు తీసుకువస్తుంది, కానీ మరి పేదలు, మరి సర్పంచులు అంటే చిన్న నాయకులు, మరి వారి బిల్లులు ఇవ్వరాదా అని మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. మరి ఎవరైనా కూడా ఏదైనా పని చేయాలంటే వడ్డీకి తీసుకొచ్చి పనిచేస్తారు. మరి ఏ విధంగా అయితే బడాబాబులకు మీరు ఏ విధంగా అయితే బిల్లులు చెల్లించిందో, మరి పేద సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు ఏదైతే పనిచేసిందో దయచేసి వాళ్ళ బిల్లులు ఇవ్వాలని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, ఒకవేళ కనుక ఆలస్యం చేసినట్టయితే మాత్రం మా పార్టీ తరఫున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
మా బీఆర్ఎస్ ఆఫీస్ లోపల ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరి కార్యకర్తలకు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే మాజీ తాజా సర్పంచులు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పదవి విరమణ అయి 7 మాసాలు అవుతున్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే ఈ సర్పంచులు అందరూ ఉన్నారు. ఆ సర్పంచులు ఉన్నవారు చేసినటువంటి పనులకు ఒక్క బిల్లు కూడా ఇవ్వడం లేదు. వాళ్ళు అప్పులు చేసి మిత్తికి తీసుకొచ్చి ఈ పనుల కోసం ఖర్చు చేసినటువంటి ఆ డబ్బులు అవి. ఎక్కువ మంది బీఆర్ఎస్ సర్పంచ్లే ఉన్నారని కక్ష సాధింపు కోసం కాంగ్రెస్ పార్టీ ఈ పని చేస్తున్నది. ఎక్కడైతే బిల్లులు ఉన్నాయో ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా, మన ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత మన ఎమ్మెల్యేలకు అక్కడ కక్ష సాధింపుగా ఆడ బిల్లులు చేయడం లేదు, తర్వాత వర్క్స్ పని చేయడం లేదు, అన్నీ మూసివేసి చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మర్యాదగా సర్పంచులకు ఆ బిల్లులు చెల్లించి ఎక్కడైతే పనులు చేపట్టినటువంటి పనులు ఉన్నాయో అవి కూడా చేపట్టి పూర్తి చేసి వాళ్ళకి బిల్లులు చెల్లించాలని, లేని పక్షం లోపల మా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు, బాగా వారి తరపున నుండి పోరాటం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
చెప్పాను.
తాజా మాజీ సర్పంచ్ల అనేక మంది సర్పంచ్లు పెండింగ్ బిల్లులు రాక ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామాల్లో అభివృద్ధి పనుల కోసం ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చి అభివృద్ధి పనులు పూర్తి చేసి సర్పంచ్ల పదవి కాలానికి కూడా దాదాపు సంవత్సరం 7-8 నెలలకు వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా ఆ సర్పంచ్ల బిల్లులు కూడా చెల్లించలేని పరిస్థితి ఉన్నది. అలా అనేక సార్లు సర్పంచులు వాళ్ళ గోడను వెళ్ళబోసుకున్నారు. మా బిల్లులు చెల్లించాలి, మాకు ఆర్థికంగా ఇబ్బందులు జరుగుతున్నాయి, గ్రామంలో అభివృద్ధి పనులు చేసినాం, మాకు బిల్లులు రాక కష్టాలు పడుతున్నామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకున్నా కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అలా మేము డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీగా, ఏదైతే గ్రామాలలో సర్పంచులు అభివృద్ధి పనులు చేసారో వాళ్ళ వెంటనే పెండింగ్ బిల్లులను చెల్లించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామాలంటేనే పట్టుకొమ్మలు, అట్లాంటి ప్రజల కోసం అభివృద్ధి పనుల కోసం గ్రామంలో సర్పంచులు అనేక కష్టాలు పడ్డారు. వాళ్ళ పదవీకాలం కూడా పూర్తి చేసుకున్నారు. వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరగడం జరుగుతుంది, బిల్లుల కోసం పదవులు ఉన్న నాయకుల చుట్టూ తిరగడం జరుగుతుంది. అయినా కూడా ఈ ప్రభుత్వం కనికరించడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని పెండింగ్లో ఏదైతే పెండింగ్ ఉన్నారో ఆ బిల్లులు చెల్లించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేకుంటే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.